న్యాచురల్ కలరు. ఇది పారాషూట్ కొబ్బరి నూనె చూడండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకొని తీసుకొని వచ్చానండి. దీన్ని ఇలా మాడుగు పట్టించాలండి. ఎక్కువ మాడుగు పట్టిస్తేనే మీకు హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. ఈ చిట్కాని మీరు ప్రతి ఒక్కరు పాటించండి. చాలామంది హాస్టల్స్లో ఉంటారు, మేము హాస్టల్స్లో ఉంటాము. అందుకని ఇలా తయారు చేసుకొని చూడండి, ఇలా వస్తాయి అన్నమాట. హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత హెయిర్ గ్రోత్ ఉందో. దీన్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా చివర్ల వరకు అప్లై చేసుకుంటానే ఉండాలి. చివర్లకు బాగా అప్లై చేయాలి. చాలా హెయిర్ గ్రోత్ వస్తుంది. ప్రతి ఒక్కరికి హెయిర్ అంటే చాలా ఇష్టం. దీన్ని న్యాచురల్ పద్ధతిలో ఎలా పెంచుకోవాలి, ఎలా చూసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. హెయిర్ ఎలా బ్లాక్గా ఉంచుకోవాలని చిట్కా.